హలో! హాయ్! అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
సోలు మూడు చాలు ఓడి పోసుకోవే గౌరమ్మ, ఓడి పోసుకోవే గౌరమ్మ, ఆత్మగల్ల అవ్వగారు వాడలు తిరిగి రావే గౌరమ్మ, మేడలు తిరిగి పోసుకోవే గౌరమ్మ, ఆత్మగల్ల అవ్వగారు వాడలు తిరిగి రావే గౌరమ్మ, మేడలు తిరిగి రావే గౌరమ్మ.
బతుకమ్మ పేర్చేటప్పుడు అయితే బతుకమ్మ పాటలు పాడుకుంటూ బతుకమ్మ పేర్చాలంట కదా! మా పిన్ని అయితే కొన్ని పాటలు పాడింది, వినేసేయండి.
దేవి కాటవోరా తీయరాదు పెట్టరాదు ఓరా, తానెవరు నేనెవరు ఓరాక్ష గుమ్మడి, తాను నాకు పంపనెవరు ఓరాక్ష గుమ్మడి, తీయరాదు పెట్టరాదు ఓరాక్ష గుమ్మడి, తీసి బొట్టు బట్టి వయసుకు తీసు చందమామయ్యో, వయసుకు తీసు చందమామయ్యో, పైడి దువ్వెన బట్టి పైసకు తీసు చందమామయ్యో, పైసకు తీసు చందమామయ్యో, నున్నంగా దువ్వింది కొప్పు ధర నుంచి చందమామయ్యో, కొప్పు ధర నుంచి చందమామయ్యో, కొప్పుల్లో బంగారు కుప్పె ధర నుంచి చందమామయ్యో, కుప్పె ధర నుంచి చందమామయ్యో, వారి నడుమల మధ్య బంగారి బొట్టు చందమామయ్యో, బంగారి బొట్టు చందమామయ్యో, కురుస బొమ్మల నడుమ కుంకుమ బొట్టు చందమామయ్యో, కుంకుమ బొట్టు చందమామయ్యో, చింతాకు కల్లారు చీర కట్టింది చందమామయ్యో, చీర కట్టింది చందమామయ్యో, కట్లపు కల్లారు జాకిటేసింది చందమామయ్యో, జాకిటేసింది చందమామయ్యో.
మీలో ఎంతమంది ఈ ట్రెడిషన్ని ఫాలో అవుతారు? బతుకమ్మ పాటలు పాడుకుంటూ బతుకమ్మను పేర్చడాన్ని అయితే. అండ్ మా బతుకమ్మ అయితే ఇలా ఉంది. నా కంటెంట్ నచ్చితే don't forget to like, share and subscribe.